మందమర్రి మండలంలోని వెంకటాపూర్, ఆదిలపేట గ్రామాల్లోని రైతులకు పత్తిలో అంతర పంటలుగా కంది లేదా పెసర వంటి పంటలు సాగు చేసుకోవాలని మందమర్రి వ్యవసాయ విస్తరణ అధికారి ముత్యం తిరుపతి సూచించారు. ఇలా సాగు చేయడం ద్వారా రైతుకు అధిక నికర ఆదాయం రావడమే కాకుండా భూసారం పెరుగుతుందని, అదేవిధంగా ప్రధాన పంట అయిన పత్తికి రక్షక పంటలుగా కూడా ఉపయోగపడతాయని అన్నారు. ప్రధాన పంట నష్టపోయిన యెడల ఈ అంతర పంటల ద్వారా కనీస పెట్టుబడులు పొందడమే కాకుండా పప్పు ధాన్యాల కొరతను అధిగమించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రెవెన్యూ శివారులో మనము ఒక ఏడు నుంచి ఎనిమిది వందల ఎకరాలలో మనము వరి సాగు చేస్తున్నాం. అయితే ముఖ్యంగా పత్తి అనేది మనకు వర్షాధార పంటగా ఉన్నది. మరి ఈ పత్తి వర్షాధారంగా సాగు చేస్తున్నప్పుడు మనకు పత్తిలో మనము అంతర పంటలుగా కంది కానీ పెసర కానీ ఇటువంటి పప్పు ధాన్య పంటలు వేసుకుంటే వేసుకున్నట్లయితే మనకేంటంటే మనకు ఈ పత్తి ప్రధాన పంటగా ఉన్నప్పటికీ మనకు అంతర పంటలుగా ఏదైతే మనము కంది పెసర వంటి పప్పు ధాన్య పంటలు సాగు చేస్తున్నప్పుడు మనకు అదనపు ఆదాయంతో పాటు కొన్ని మనకు ముఖ్యమైన లాభాలు కూడా ఉన్నవి. అవి ఏంటి అంటే మనము కంది పెసర లాంటి పంటలు సాగు చేయడం వల్ల భూమిలో వాటికి ఉన్న ఒక ప్రధానమైన లక్షణం ఏంటంటే ఈ ఈ పంటలు వాటికి ఉన్న వేరు బుడిపెల ద్వారా అవి గాలిలో ఉన్న నత్రజనిని తీసుకొని భూమిలో స్థిరీకరిస్తాయి, అంటే భూమిలో భూమికి అందిస్తాయి. ఈ విధంగా అందించడం వల్ల భూమి పాటు తయారవుతుంది, భూమి మనకు సారవంతంగా తయారవుతుంది. అదేవిధంగా ఈ పంటలు వేయడం వల్ల మనకు ప్రధాన పంట ఏదైతే పత్తి ఉన్నదో ఈ పత్తితో పాటుగా మనకు అదనపు ఆదాయము పప్పు ధాన్యాల రూపంలో మనం పొందవచ్చు.
మనం పొందవచ్చు.
ఇప్పుడు ప్రధానంగా మనకు నిత్యావసరాల్లో భాగంగా మనం పప్పులను విరివిగా ఉపయోగిస్తున్నాం.
అవును.
మరి పప్పు ధాన్యాలను మనం తింటున్నప్పుడు మనం బయట కొన్న చూసినట్లయితే కందులు దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయల కిలో కందిపప్పు ఉన్నది.
అవును.
అదేవిధంగా ఒక్కొక్కసారి రెండు వందల రూపాయల వరకు మనకు కందిపప్పు వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా పెసరపప్పు కూడా వంద పైనే ఉన్నది. మరి ఇవన్నీ పప్పుల రేట్లు మనము రైతులు తక్కువ పండిస్తున్న కారణంగా, రైతులు పండించలేని కారణంగా మనం పప్పు ధాన్యాలకు కూడా బయట దుకాణాల మీద ఆధారపడవలసి వస్తుంది. మరి అటువంటిది మనం ఇవాళ మనకు ఐదు నుంచి ఆరు ఎకరాలు, పది ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలలో మనం పత్తి సాగు చేస్తున్నప్పుడు పత్తితో పాటుగా ఇటువంటి పప్పు ధాన్య పంటలు వేసుకున్నట్లయితే మనకు ఇంటికి సరిపడా, మన కుటుంబానికి సరిపడా పప్పు ధాన్యాన్ని కూడా మనము ఈ పంట ద్వారా పొందవచ్చు.
దిగుబడి తక్కువ.
అది కాకుండా ముఖ్యంగా ఏంది అని అంటే మనం ఏదైతే ఈ పత్తి చాళ్ళ మధ్య పెసర పంట వేసినప్పుడు ఆ పెసర పంట మనకు భూమి నుంచి మనకు వర్షము ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు వర్షం లేనప్పుడు కూడా భూమిలో నుంచి తేమ అనేది ఆరిపోకుండా అది మల్చింగ్ లాగా ఉపయోగపడి మన ప్రధాన పంట అయిన పత్తికి మనకు పదను అంటే తేమను అందిస్తూ పంట ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా కంది కూడా మనకు పత్తితో పాటు కంది పెరిగి కంది కూడా తన యొక్క శాఖలు విస్తరించడం ద్వారా మనకు మల్చింగ్ ప్రక్రియలాగా ఉపయోగపడి మల్చింగ్ లాగా ఉపయోగపడి తేమ ఆరిపోకుండా భూమి తొందరగా ఆరిపోకుండా మనకు కాపాడుతుంది. దాంతోపాటు మనకు ముఖ్యంగా మనకు ప్రతి పంట నాశించే రసం పీల్చే పురుగులు అటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగులు ముందుగా మనం ఇటువంటి వేస్తున్న ఈ పప్పుధాన్య పంటలు ఏదైతే ఉందో పెసర కంది మీద ఆశించినప్పుడు వాటిని మనం గుర్తించి వాటిని మనం ముందుగానే గుర్తించడం ద్వారా మనం ప్రధాన పంటకు అటువంటి పురుగులు ఆశించకుండా ఆ పురుగుల ద్వారా నష్టం వాటిల్లకుండా మనం కాపాడుకోవచ్చు.
అవును.
ఇకపోతే మనం ఏంటంటే ఈ పెసర అనేది తక్కువ కాల పంట పంట కాల పరిమితి ఉంటుంది. అరవై ఐదు రోజుల్లో పంట వచ్చేస్తుంది. అరవై ఐదు రోజుల్లో పంట వస్తే మనకు పత్తి దాదాపు ఆరు నెలల దాకా పోతుంది. మనము ఈ జూన్ నెలలో కనుక వేసినట్టయితే ఆగస్టు లోపలనే మనము పెసర పంటను కూడా తీసుకోవచ్చు. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మనం ప్రధాన పంటకు నష్టం వాటిల్లినప్పుడు మనకు ఏదైతే అంతర పంట సబ్సిడరీ పంట ఏదైతే ఉన్నదో ఆ పంట ద్వారా మనం పెట్టుబడినైనా కనీసం పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రధాన పంట మీద పెట్టుబడి పెట్టిన పెట్టుబడిని ఈ అంతర పంట ద్వారా ఎంతో కొంత మనము ఆ పెట్టుబడిని మనం పూడ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము ఆ బార్డర్ క్రాప్స్గా అంటే రక్షక పంటలుగా మనము చివరి పంట ఒడ్ల వెంబడి కనుక మనం కందిని కందిని సాగు చేసినట్టయితే పురుగుల యొక్క ఉధృతి మన పొలంలోకి, పక్క పొలం నుండి పక్క చేను నుండి మన చేనులోకి రాకుండా కూడా మనం అవి రక్షక పంటలుగా కూడా ఉపయోగపడతాయి. జొన్న లేదా మొక్కజొన్న మొక్క మక్క లాంటి పంటలు కూడా మనం ఏపుగా పెరిగే పంటలు మనం పొలం మనం గడ్డి చుట్టూ కనుక వేసుకున్నట్లయితే మనకు అవి రక్షక పంటలుగా కూడా ఉపయోగపడతాయి. ఈ విధంగా మనకు ఏదైతే పత్తి ప్రధాన పంటలు అంతర పంటలు సాగు చేసుకున్నప్పుడు మనకు ఆదాయంతో పాటు పెట్టుబడి వ్యయాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులందరూ తప్పకుండా పప్పుధాన్య పంటలైనా కానీ తర్వాత ఇతర ఇతర చిరుధాన్యాలైనా మనం సాగు చేసుకున్నట్లయితే అంతర పంటలుగా మనం రైతు కొంత పెట్టుబడి నష్టాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ విధానాలు పాటించాలని చెప్పి మేము వ్యవసాయ శాఖ మందమర్రి తరఫున కోరుకుంటున్నాము. మీరు ఈ విధంగా పాటిస్తారని చెప్పి ఆశిస్తూ మీ ముత్యం తిరుపతి, వ్యవసాయ విస్తరణాధికారి, మందమర్రి. Thank you.
ఇప్పుడు ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు మనం దీంట్లో పెసరు వేద్దాం వేయమంటారు కదా, ఇప్పుడు దీంట్లో మనం కల్టివేషన్ చేయాలంటారు. కల్టివేషన్ చేస్తే ఇప్పుడు మనం కల్టివేషన్ చేయరాదు కదా పెసలు వేస్తే.
మంచి మంచి. ఇప్పుడు మనం జనరల్గా ఏంది అని అంటే ఈ పత్తి వేసుకున్న తర్వాత మనకు ఒకటి గడ్డికి మనం ప్రీ ఎమర్జెంట్ పెండి మితాలిని కొడతాం. మంచిగా ఉండూరే ఉండూరే
ఆయన తాగు
రానా నీ పత్తి ఉన్నదా నీకు? పోయిరా. అయితే ఇప్పుడు మనము ఇది అవసరం లేదు కదా. రైతు సోదరులందరికీ నమస్కారం. మన మందమర్రి మండలంలో దాదాపు ఆరు వేల ఎకరాల్లో మనము పత్తి సాగు అనేది ఈ వర్షాకాలానికి మనం చేసుకుంటున్నాము. రైతు సోదరులందరూ కూడా ఇదివరకే మనకు పత్తి విత్తనాలు పెట్టడం జరిగింది. కానీ ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులు పత్తి సాగు చేసేటప్పుడు అంతర పంటలుగా మనము పప్పుధాన్య పంటలు వేసుకున్నట్లయితే రైతుకు ఒకటి అధిక ఆదాయంతో పాటు ప్రధాన పంటకు మనకు అవి అంతర పంటలుగా మాత్రమే కాకుండా ప్రధాన పంటకు రక్షక పంటలుగా, ప్రధాన పంటకు మనము ఏదైతే ప్రధాన పంటలో వచ్చే చీడపీడలకు ఆకర్షక పంటలుగా ఉండి మనకు రైతుకు ఏదైతే ప్రధాన పంటను కాపాడుకునే క్రమంలో మనకు అవి చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా రైతులు గుర్తించాలి. అదేవిధంగా మనము ప్రధాన పంట అయిన పత్తిలో కంది, పెసర వంటి పప్పుధాన్య పంటలు వేసుకున్నట్లయితే మనము పత్తితో పాటు మనము పప్పుధాన్యాల రూపంలో మనము పప్పుధాన్యాన్ని దిగుబడుల రూపంలో పొందడమే కాకుండా మనం అధిక ఆదాయాన్ని ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధాన పంటను ఆశించేటటువంటి వివిధ రకాలైన చీడపీడలు, రసం పీల్చే పురుగులను కూడా ఈ ఇవి ఈ అంతర పంటలుగా వేసినటువంటి కంది, పెసర లాంటి పంటలు ఆకర్షక పంటలుగా ఉపయోగపడి వాటిని నిర్మూలించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అదేవిధంగా పత్తి చాళ్ళ మధ్య మనము పెసరను విత్తుకున్నట్టయితే మనము చాళ్ళ మధ్యలో ఉండే కలుపు నివారణకు కూడా, కలుపును పెరగకుండా, కలుపును మొలవకుండా కూడా మనకు ఈ పెసర పంట అనేది అడ్డంకిగా మారి మనకు కలుపు లేకుండా చేస్తుంది. ఆ విధంగా మనము కలుపు పైన పట్టే పెట్టుబడిని కూడా మనము తగ్గించుకోవచ్చు. కలుపు నియంత్రణలో పెట్టే పెట్టుబడిని కూడా మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి వీ ప్రతి రైతు తప్పనిసరిగా పత్తిలో ప్రధాన పంటతో పాటు మనము అంతర పంటలుగా కంది, పెసర లాంటి పంటలు రైతు సోదరులందరూ విత్తుకోవాలి. అదేవిధంగా మనకు ఈ రోజున పప్పు ధాన్యాలు మనం నిత్యావసరాల్లో భాగంగా వినియోగిస్తున్నటువంటి పప్పు ధాన్యాల రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయిన ధరలు. కాబట్టి ప్రతి రైతు తనకున్న భూమిలో పత్తితో పాటు ఈ పంటలు విత్తుకున్నట్లయితే మనకు ఇంటి అవసరాలకు సరిపడా, కుటుంబ అవసరాలకు సరిపడా పప్పు ధాన్యాన్ని కూడా మనం పొందవచ్చునని చెప్పి రైతు సోదరులు గుర్తించాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. ఇకపోతే మనకు ముఖ్యంగా సమగ్ర సస్యరక్షణలో భాగంగా ఈ అంతర పంటలు కీలక పాత్ర పోషించడమే కాకుండా మనకు గాలిలో ఉన్న నత్రజనిని స్వీకరించి వాటి వేరు బుడిపెల ద్వారా భూమిలో స్థిరీకరించడం ద్వారా భూమికి కూడా పాటుగా ఉపయోగపడతాయని చెప్పి కూడా రైతు సోదరులు గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.